నమస్తే అండి, మీరు చూస్తున్నారు MM inspire YouTube channel. విద్యా ఉద్యోగ సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే శాతవాహనులు అండి. శాతవాహనులోని పరిపాలన గురించి చర్చిద్దామండి. ఈ ఏరియా నుంచి మనకు కంపల్సరీ ఎనీ కాంపిటేటివ్ exam లో 1 నుంచి 2 మార్కులు పరిపాలన మీద ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ఏరియాని మీరు కాన్సన్ట్రేషన్ చేసినట్టయితే సులభంగా 1 నుంచి 2 మార్కులు సాధించవచ్చండి. చూద్దామండి ఆ పరిపాలన అయిందో ఒక్కొక్కటి చూద్దాం చూడండి. శాతవాహనుల కాలంలో పరిపాలన. ఒకటి, హిరణ్యకుడు. హిరణ్యకుడు అంటే కోశాధికారి అండి. శాతవాహనుల కాలంలో హిరణ్యకుడు అనగా కోశాధికారి అండి. 2, భాండాగారికుడు అనగా ఇతడు కూడా కోశాధికారి, కానీ ఈయన వస్తు రూపంలో అండి. అతడు మాత్రం హిరణ్యకుడు మాత్రము ధన రూపంలో అండి, ఈయన మాత్రము వస్తువు రూపంలో అండి. తర్వాత ప్రతిహారుడు. ప్రతిహారుడు అనగా శాతవాహనుల కాలంలో ప్రతిహారుడు అనగా కోటకు రక్షకుడు అండి. ప్రతిహారుడు అనగా కోటకు రక్షకుడు అండి. ఇకపోతే అక్షపటకులు. శాతవాహనుల కాలంలో అక్షపటకులు అనగా రాజు ఆజ్ఞలను రాసి భద్రపరిచేవాడండి. అక్షపటకులు అనగా రాజు ఆజ్ఞలను రాసి భద్రపరిచేవాడండి. తర్వాత పరిందవారాలు. శాతవాహనుల కాలంలో పరిందవారాలు అనగా గూఢాచారాలండి. పరిందవారాలు అనగా గూఢాచారాలండి. తర్వాత శాతవాహనుల కాలంలో దూత అనగా రాయబారి అండి. దూత అంటే ఎవరంటే రాయబారి అండి. తర్వాత శాతవాహనుల కాలంలో రజ్జుగాహకుడు అనగా, శాతవాహనుల కాలంలో రజ్జుగాహకుడు అనగా భూమిని సర్వే చేసి శిస్సు వసూలు చేసే అధికారి అన్నట్టు. రజ్జుగాహకుడు అనగా భూమిని సర్వే చేసి శిస్సు వసూలు చేసే అధికారిని రజ్జగాహకుడు అని శాతవాహనుల కాలంలో అంటారండి. ఇకపోతే శాతవాహనుల కాలంలో లేఖకుడు అనగా, శాతవాహనుల కాలంలో లేఖకుడు అనగా ఉత్తర ప్రత్యుత్తరాలు చేయువాడు, ఉత్తర ప్రత్యుత్తరాలు చేయువాడిని లేఖకుడు అంటారండి. తర్వాత శాతవాహనుల కాలంలో అక్షిక పటల శాఖ అనగా, అక్షిక పటల శాఖ అనగా రికార్డు గది అండి. అక్షిక పటల శాఖ అంటే ఏంటంటే రికార్డు గది. తర్వాత శాతవాహనుల కాలంలో మహాతలవర అనగా, మహాతలవర అనగా ప్రధాన సైన్యాధిపతి అండి. మహాతలవర అనగా ప్రధాన సైన్యాధిపతి. తర్వాత శాతవాహనుల కాలంలో మహా అమాత్య అనగా, శాతవాహనుల కాలంలో మహా అమాత్య అంటే ఏంటంటే ఆర్థిక మంత్రి అండి. మహా అమాత్యను ఆర్థిక మంత్రి అంటారు. మహాతలవార అంటే ప్రధాన సైన్యాధిపతి అండి. ఇంకపోతే రాజు అమాత్య, శాతవాహనుల కాలంలో రాజు అమాత్య అంటే రాజు ఆదేశాలను అమలు పరిచేవాడు. రాజు అమాత్య అంటే ఏంటంటే రాజు ఆదేశాలను అమలు పరిచేవాడు.
తర్వాత శాతవాహనుల కాలంలో వృత్తులపై వేసే పన్ను ఏదంటే కరుకర అండి. గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ ఇది. చూడండి, వృత్తులపై వేసే పన్ను శాతవాహనుల కాలంలో వృత్తులపై వేసే పన్ను ఏంటంటే కరుకర, కరుకర అనే పన్ను అండి. తర్వాత శాతవాహనుల కాలంలో రాజు యొక్క సొంత భూమిని రాజంకేట అని కూడా అంటారండి. రాజు యొక్క సొంత భూమిని రాజంకేట అని కూడా అనడం జరుగుతుంది. శాతవాహనుల కాలంలో పంటలపై వేసే పన్ను, శాతవాహనుల కాలంలో పంటలపై వేసే పన్నును దేయమేయం, శాతవాహనుల కాలంలో దేయమేయం అనగా అని అడగడం జరుగుతుందండి. ఇది పంటలపై వేసే పన్ను అండి. ఇకపోతే శాతవాహనుల కాలంలో ఉదక యంత్రం అనగా, శాతవాహనుల కాలంలో ఉదక యంత్రం అనగా భూమిని దున్నే యంత్రం అండి. ఉదక యంత్రం అంటే భూమిని దున్నే యంత్రం అండి. ఇకపోతే గటి యంత్రం అండి. శాతవాహనుల కాలంలో గటి యంత్రం అంటే ఏంటంటే నీటిని పైకి లాగడానికి ఉపయోగించే యంత్రం. నీటిని పైకి లాగడానికి ఉపయోగించే యంత్రాన్ని గటి యంత్రం అని కూడా అంటారండి. ఇకపోతే గరిక యంత్రం అండి. శాతవాహనుల కాలంలో గరిక యంత్రం అనగా ముడిపత్తి నుండి విత్తనాలు వేరు చేసే యంత్రం అండి. ముడిపత్తి నుండి విత్తనాలు వేరు చేసే యంత్రాన్ని ఏమంటారంటే గరి యంత్రం అంటారండి. గరిక యంత్రం, సారీ, గరిక యంత్రం అంటారండి. ముడిపత్తి నుండి విత్తనాలను వేరు చేసే యంత్రాన్ని గరిక యంత్రం అంటారండి. కాకపోతే భారతదేశంలో భూమిని దానం చేసే విధానం ప్రవేశపెట్టిన వారు ఎవరు అంటే శాతవాహనులు అండి. భారతదేశంలో భూమిని దానం చేసే విధానాన్ని ప్రవేశపెట్టిన రాజవంశం ఏదంటే శాతవాహనులు అండి. తర్వాత శాతవాహనుల కాలంలో వదికులు అనగా, శాతవాహనుల కాలంలో వదకులు అనగా వడ్రంగులు అండి. వదికులు లేదా వదకులు అని అడగవచ్చండి, గుర్తుంచుకోండి. కొన్ని బుక్కులలో వదికులు అని ఉంటుంది, కొన్ని బుక్కులలో వదకులు అని ఉంటుందండి. అంటే వడ్రంగులు అండి. తర్వాత కొలికులు, శాతవాహనుల కాలంలో కొలికులు అనగా నేత పనివారండి. ఈ బిట్ చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మనకు 2016 Constable ఫిలిమ్స్లో రావడం జరిగిందండి ఈ బిట్టు. కొలికులు అనగా నేత పనివారు లేదా చేనేత పనివారు అని కూడా అనొచ్చండి. కొలికులు అనగా నేత పనివారు అనొచ్చు, లేదా చేనేత పనివారు అని కూడా అనొచ్చు. ఏ విధంగా అయినా అనొచ్చండి. వీళ్ళని సాలేవారు అని కూడా అంటారండి. ఇంకపోతే గదికులు, శాతవాహనుల కాలంలో గదికులు అనగా సుగంధ ద్రవ్యాలు తయారు చేసేవారండి. శాతవాహనుల కాలంలో గదికులు అనగా సుగంధ ద్రవ్యాలను తయారు చేసేవారు అండి. తర్వాత శాతవాహనుల కాలంలో హలక అనగా, హలక అంటే వ్యవసాయదారులు అండి. శాతవాహనుల కాలంలో హలక అంటే వ్యవసాయదారులు అండి. తర్వాత చివరిది కాక శాతవాహనుల కాలంలో స్వార్థవాహులు, స్వార్థవాహులు సార్ధవాహులు అంటే విదేశం వర్తకం సాగించేవారు, విదేశీ వర్తకం సాగించేవారు. సార్ధవాహులు అంటే విదేశీ వర్తకం సాగించేవారు. కంపల్సరీ మనకు ఈ ఏరియా నుంచి ఒక మార్క్ అనేది కంపల్సరీ రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ శాతవాహనుల పరిపాలన మీద కాన్సన్ట్రేషన్ చేసినట్టయితే సులభంగా 1 నుంచి 2 మార్కులు సాధించవచ్చండి. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే ముందు ముందు వీడియోల రూపంలో మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఇంకా నెక్స్ట్ వీడియో శాతవాహనుల యొక్క పరిపాలన, కాకతీయుల యొక్క పరిపాలన, అసఫ్జాహీల యొక్క పరిపాలన గురించి మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my videos. Okay అండి, thank you.